ఇప్పుడు శైవ మహాపీఠాలు, వైష్ణవ మహాపీఠాలు, వైదిక మహాపీఠాలు, ఇలాగా ఉన్న శాక్తేయ మహాపీఠాలుగా వాటికి ఆయా స్థానాల్లో మనము గురుకులాలుగా ఏర్పాటు చేసి ఆ గురుకులాల ద్వారా ఆ పరమైనటువంటి సంప్రదాయాన్ని, పర అనే శబ్దానికి తత్ వ్యక్తి సంబంధమై అంటే తద్గుణ సంబంధమైనటువంటి సంప్రదాయాన్ని, పీఠంలో మళ్ళీ అన్ని సంప్రదాయాలు కూడా ప్రవర్తింపబడతాయి. కేవలం ఒక సంప్రదాయం అనే కాదు. మఠాలకు వచ్చేటప్పుడు ఒక్క సంప్రదాయం, తత్సంబంధమైనటువంటి ఆచార వ్యవహారాలు ప్రవృత్తిలో ఉంటాయి. పీఠం దగ్గరకు వచ్చేటప్పటికి జగద్గురుత్వం కనుక జగత్తులో ఎన్ని రకాలైనటువంటి విద్యలు ఉన్నాయో అన్నిటికీ గురుత్వాన్ని వహించేటువంటి స్థానం కనుక జగద్గురు స్థానం. వీటి యొక్క పాత్ర కాబట్టి ఇది మనం చాలా సూక్ష్మంగా అన్వయం చేసుకోకపోతే అపార్థం చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పీఠాలు కేవలము ఒక జాతికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించినటువంటిది కాదు. దేశ వ్యవస్థ రక్షణార్థం.